రేపు బాగీ చావు ఖాయమని మనోహరి చెంబాతో కాన్ఫిడెంట్గా చెప్తుండగా, ఈసారి నీ కళ్ళలో ఉన్న కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఈసారి నువ్వు విజయం సాధిస్తావనిపిస్తుంది మనోహరి అని అంటూ ఉంటుంది. ఇక బాగి బెడ్రూమ్లో పని చేస్తూ ఉండగా అమర్ లోపలికి వస్తాడు. అమర్ చాలా డల్గా ఉంటాడు. ఏమైందండి అని అంటూ ఉండగా అమర్ సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు మళ్ళీ బాగి ఇలా అంటుంటుంది, ఏంటండి ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ గుచ్చా మీరేం ఫీల్ అవ్వకండి అని అంటూ ఉండగా సారీ బాగి అనేస్తాడు అమర్. నాకెందుకు సారీ చెప్తున్నారండి అని అంటూ ఉండగా, నీకే కాదు మామయ్య గారికి కూడా సారీ చెప్పాలి, మీ నాన్నగారికి సారీ చెప్పాలి అని అంటూ ఉంటాడు అమర్. దాంతో బాగి షాక్ అవుతుంది. అదేంటండి ఎందుకు అని అడుగుతూ ఉండగా, వయసు, నడక, ప్రవర్తన అన్నీ చూసి మీ నాన్నగారే బ్లాక్ మెయిలరేమో అని, బ్లాక్ మ్యాన్ మీ నానేమో అని అనుమానపడ్డాను, అందుకే ఈరోజు ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకున్నాను అనడంతో ఇంకా షాక్ అవుతుంది బాగి. ఆ తర్వాత నేను ఎంత పిచ్చి పని చేశానో అర్థమైంది. అసలు మనోహరిని చంపాల్సిన అవసరం ఆయనకేముంటుంది అన్న చిన్న ఆలోచన కూడా నేను చేయలేకపోయాను. ఆయన్ని అనుమానించి తప్పు చేశాను. ఆ రిపోర్ట్స్ ఫేక్ అని తేలాయి, వేలిముద్రలు మ్యాచ్ అవ్వలేదు అని అంటుంటాడు అమర్. తన చేతికున్న వేరే ఫేక్ తోలు లాంటి ఐటెంని అమర్ తీసి చూడకుండానే రామ్మూర్తి పక్కకి పడేస్తాడు. దాంతో రామ్మూర్తి ఫింగర్ ప్రింట్స్ అమర్కి దొరకవు. సారీ బాగి, అంత వయసున్న ఆయన్ని నేను అనుమానించడం తప్పే అని అంటూ ఉంటాడు అమర్. అలా కాదండి, మీ డ్యూటీ మీరు చేశారు అని అంటూ ఉండగా, ఏదేమైనా నాది తప్పే, ఒక్కసారి మామయ్యకి ఫోన్ చేసి నేను సారీ చెప్తాను అని అంటూ ఉండగా, అవసరం లేదండి, మీరు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, మీరిప్పుడు బాధపడ్డట్టే ఆయన బాధపడతారు, వద్దండి, ఆయనకి ఈ విషయం చెప్పడం అవసరమా, మన మధ్యలోనే ఉండనివ్వండి అంటూ టవల్ తెచ్చి ఫ్రెష్ అవ్వడానికి పంపించేస్తుంది అమర్ని బాగి. ఇక తెల్లవారాక చెంబ మనోహరిని నిద్రలేపడంతో మనోహరి జడుచుకుంటుంది. ఏంటి ఈ టైంలో వచ్చావేంటి అని అంటూ ఉండగా, బాగిని చంపుతానని నువ్వు హాయిగా పడుకున్నావు, నేను మాత్రం టెన్షన్తో నిద్రపోలేదు అంటుండగా, అంత ఆతృత ఎందుకు నీకు అని అంటూ వెళ్ళే ఫ్రెష్ అయి వస్తుంది బాగి. ఇంటి ముందు ముగ్గు పెడుతూ ఉంటుంది. తన చేతికి ఏదో అంటుకున్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. ఏదైనా ఆ ముగ్గులో కలిపావా అని చెంబ అడుగుతుంటుంది మనోహరిని. నేనేం కలపలేదు అని చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది మనోహరి. అప్పుడే అమర్ జాగింగ్కి వెళ్ళడానికి వచ్చి ముగ్గు వేస్తున్న బాగి చేయిని రుద్దుకోవడం చూసి ఏమైంది అని అడుగుతుండగా, చేయికి ఏదో అంటుకున్నట్టు అనిపిస్తుందండి అనగానే, సరే నేను జాగింగ్కి వెళ్తున్నాను అని వెళ్ళిపోతాడు అమర్. ఇక ముగ్గు వేయడం పూర్తి చేస్తుంది మనోహరి.
ని చూస్తూనే బాగి ఏమైనా కలిపావా అని అడుగుతూ ఉంటుంది చెంబ మనోహరిని. నేనేం కలపలేదు అంటూ వెళ్ళిపోతుంది మనోహరి. ఇక బాగి మళ్ళీ కిచెన్లోకి వంట చేయడానికి వస్తూ ఉంటుంది. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతుండగా అంజు మాత్రం వెళ్ళకుండా భయపడుతూనే బెడ్ పైన భీష్మించుకొని కూర్చుంటుంది. ఏమైంది, నువ్వు స్కూల్కి రావా అంటూ ఉండగా, ఈరోజు నాకు అమ్మ చాలా గుర్తొస్తుంది, మిస్ అమ్మ పక్కనే ఉండాలనిపిస్తుంది, నేను రాను అని అంటూ ఉంటుంది అంజు. మీ మిస్కేం చెప్పాలి అంటుండగా హెల్త్ బాగాలేదని చెప్పండి అనగానే మేము అబద్ధాలు చెప్పాం అనడంతో నేను స్కూల్కి రానన్నానని చెప్పండి, టీసీ ఇచ్చినా పర్లేదు అని గట్టిగా చెప్తుంది అంజు. మిగతా ముగ్గురు పిల్లలు సైలెంట్ అవుతారు. మీరు కూడా నాతో పాటే మిస్ అమ్మకి తోడుగా ఇంట్లో ఉండండి అని అనడంతో మాకు ఇంపార్టెంట్ క్లాసెస్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి, నువ్వు ఉండు మేము వెళ్తామంటూ పిల్లలు లంచ్ బాక్స్ కోసం కిందికి దిగి వచ్చేస్తారు. ఇక వంట కోసం యాదమ్మని రమ్మంటుంది బాగి. దాంతో టెన్షన్ పడుతూనే లోపలికి వెళ్ళి కూరగాయలు కష్టపడి కట్ చేస్తూ ఉంటుంది యాదమ్మ. ఇక గ్యాస్ వెలిగించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ గ్యాస్ వెలగకపోవడంతో యాదమ్మ టెన్షన్ ఇంకా ఎక్కువ అవుతుంది. మనోహరి చిరునవ్వు నవ్వుతూ చూస్తూ ఉంటుంది. యాదమ్మ అమ్మో ఈవిడ గారితో పాటు నేను బలవుతానేమో అని అనుకుంటూ ఉంటుంది. ఇక బాగి గ్యాస్ ఒక్కసారిగా వెలిగించడంతో టెన్షన్ పడుతూ ఉంటుంది యాదమ్మ. వంట చేస్తూ ఉంటుంది. పిల్లలు లంచ్ బాక్స్ అని అడగగానే వెళ్ళి లంచ్ బాక్స్ ఇచ్చి అంజు ఎక్కడా అని అడుగుతుండగా ఈరోజు ఇంట్లోనే ఉంటుందంట అని చెప్పి పిల్లలు వెళ్ళిపోతారు. బాగీకి బాయ్ చెప్పడం కూడా ఇష్టం లేకుండానే. ఇక మళ్ళీ కిచెన్లోకి వచ్చి క్యారెట్ జ్యూస్ చెయ్యి అని అంటుండగా నేనా అని షాక్ అవుతుంది చెంబ. ఆ నువ్వే, ఏంటి ఈరోజు విచిత్రంగా ఉన్నావు, మనోహరి నువ్వు కలిసి ఏదైనా దాస్తున్నారా నా దగ్గర అని అడుగుతూ ఉంటుంది బాగి. లేదు లేదు మీరే చేయండి మేడం అనగానే మిక్సీలో వేసి క్యారెట్ జ్యూస్ చేస్తూ ఉంటుంది బాగి. ఇంతకుముందు గ్యాస్ కాదు ఇప్పుడు కరెంట్ షాక్ ఏమైనా ప్లాన్ చేసిందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది చెంబ. కానీ జ్యూస్ చేస్తూ ఉంటుంది బాగి. ఇక మనోహరి వేసిన ప్లాన్ నుండి బాగి ఎలా తప్పించుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.